నూరు యోజనాలు దాటిన హనుమంతుణ్ణి తలుచుకుంటే గ్రామం ప్రజలు స్విక్షంగా ఉంటారనే సంకల్పంతో సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్లోని శివభక్త మార్కండేయ దేవాలయంలో హనుమాన్ చాలీసా పారాయణం మొదలు పెట్టడం జరిగిందని మహిళా భక్తులు తెలిపారు పదిహేను మందితో ప్రారంభించిన హనుమాన్ చాలీసా పారాయణానికి యాభై మంది వరకు మహిళలు భక్తులు వస్తున్నారని కుల వర్గ భేదాలు లేకుండా అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొంటున్నారన్నారు ఇప్పటికీ పదిహేడు రోజులు హనుమాన్ చాలీసా కార్యక్రమం చేశామని పాటిమీది ఆంజనేయ స్వామి దేవాలయంలో చివరి రోజైన ఇరవై రోజున ఉత్సవ విగ్రహానికి పంచామృతులతో అభిషేకం చేసి ఆకుపూజ వడపూజ చందన పూజ సంకల్పం చేసి మహాన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు చివరి రోజైన ఇరవై ఒకటవ రోజు ఆంజనేయస్వామి చాలీసా పారాయణంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనాలని కోరారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ వడ్డపల్లి అరుణ పంతం కన్యాకుమారి మాడిశెట్టి హేమలత పెరుమండ్ల చంద్రకళ జ్యోతి కవిత రాజేశ్వరి తిరుమల విజయలక్ష్మి రజిత సుభద్ర శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు ఆలయం ఆలయంకు ఈ భక్తులన్నర్నీ హనుమాను చాలీస చదువుతున్న భక్తులన్నర్ని మా దగ్గరికి కూడా వచ్చి మీరు చదవాలని మేము కోరుకున్నాము కాబట్టి వీళ్ళందరూ భక్తులు అధిక సంఖ్యలో వచ్చి భక్తులు పా చాలిసనే కానీ శివ ఇందులో శివలింగాష్టకము ఇవన్నీ చదువుకున్నాము అది మాకు సంతోషంగా ఉంది మాకు కూడా ఏ వరకు ఏ ఆరోగ్య రీత్యానే కానీ మానసికంగానే కానీ ధైర్యంగా ఉండాలని ఈ ఇరవై ఒక్క రోజు దీక్ష పట్టినట్టుగా నాకు అనిపిస్తుంది అదే సంకల్పంగా ఉండాలని కోరు మార్కెండ టెంపుల్లో సీతారాములకు దీనిలో ఉంది కాబట్టి హనుమాన్ టెంపుల్ కూడా ఉంది కాబట్టి మా శ్రీమలతో వచ్చిన వాళ్ళకి ఈ ప్రోగ్రామ్ టెంపుల్లో కూడా చేయాలి హనుమాన్ చాలీసా చేయాలని మొన్న చెప్పడంతోనే ఈరోజు రావడం వల్ల మాకు కూడా చాలా సంతోషంగా ఉంది అందరి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతాన సలతో ఉండాలని మేము కావాలని చేయాలి మీరు గారు అని చెప్పగా రావడంతోనే చాలా మాకు సంతోషం అంది ఇస్లాబాద్ నగరంలో పదిహేడవ రోజు ఈరోజు హనుమాన్ చాలీస విష్ణు సహస్రనామాలు మహిళలందరినీ కూడా సనాతన ధర్మాన్ని పెంపొందించుకోవడం కోసం హేమలత గారు మహిళలందరినీ ప్రోగు చేసి వాళ్ళందరిలో కూడా భక్తిభావము పెంపొందించడానికై ఇక్కడ ఉస్నాబాద్ టౌన్లో ఉన్న ప్రతి గుళ్ళల్లో ఇంకా పరిసరాలలో ఉన్న గుళ్ళల్లో కూడా భక్తిభావాన్ని పెంపొందించడం కోసం అంటే మనము అనేక రకాల దుర్ఘటనలు చూస్తూనే ఉన్నాము మన దేశాన్ని ప్రపంచాన్ని ధర్మాన్ని కాపాడుకోవాలంటే మనలాంటి వాళ్ళందరం కూడా ఏది మహిళ అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు మనము ఒక్కరమే ఇంటింతై వసుడి అన్నట్టుగా చాలామంది కలిసి ఇట్లా ఒక ఉదయం కానివ్వండి సాయంత్రం కానివ్వండి ఇట్లాంటి కార్యక్రమాలు చేసినట్టయితే ప్రతి ఒక్కరిలోని మనకే కాదు మన పిల్లలకి చూసే చుట్టుపక్కల వాళ్ళకు కూడా మనల్ని కాపాడుకోవడము మన పరిసరాలను దేశాన్ని మనము ప్రపంచాన్నే కాపాడుకోగల శక్తి మహిళా శక్తికి ఉంది కాబట్టి మనం ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలి ఎట్లాంటి టైంలో ఉద్యోగాలు కానివ్వండి ఇంకా వ్యాపారాలు కానివ్వండి ఇవి ఉన్నా మనం కొంచెం ఒక గంట రెండు గంటలు ఒక గంట టైంని ఉదయం కానివ్వండి సాయంత్రం కానివ్వండి ఇలాంటి వాటికి కేటాయించినట్లయితే మన మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా కూడా మంచిగా ఇలాంటి ధర్మాన్ని ఇంకా పెంపొందించాలని ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొన్న యొక్క అనుభూతి ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఉండదు ఇలాంటి దేవుడి దగ్గరికి వచ్చి ఇక మనం అందరము మహిళలందరమో కలిసి ఇలాంటి భగవత్ నామ స్మరణ చేసినట్టయితే మన మైండ్ కానివ్వండి మనం చేసే పనిలో కానివ్వండి ప్రశాంతత ఉంటుందని నా యొక్క మనవి ఆకాశ మార్కండేయన్ టెంపుల్లో ఈరోజు ఇరవై ఒక రోజు పారాయణం సందర్భంగా మా హేమలత అంటే మా మహిళ చెప్పాలో తెలియదు నాకు మా డిస్టిక్ మహిళా ప్రెసిడెంట్ తనకు సంకల్పం కలపడమే మా భాగ్యం అనుకున్నాం తన సంకల్పం వల్ల మేమందరం పుణ్యాన్ని పొందుతున్నాం ఎందుకంటే మేము ఇంట్లో రోజు హనుమాన్ చాలీసే చదువుకుంటాం కానీ ఇక్కడికి వస్తే ఇంతమందిలో చదవడం వల్ల ఇంకా ఎక్కువ అందరికి ఫలితం మంచిగా ఉంటుందని చెప్పేసి ఇరవై రోజు స్టార్ట్ చేయడమేంది అందులో భాగంగా ఉస్నాబాద్ మార్కండేయన్ టెంపుల్లో ఈ రోజు పదిహేడవ రోజు స్టార్ట్ చేసిన చదివాము అదేవిధంగా ఇరవై ఒక రోజు ఇంత ఘనంగా అయితే అసలు మేము ఊహించలేదు ఇంత బ్రహ్మాండంగా జరగడానికి కారణం హిమలత అంటే వారికి మేము ఎప్పుడూ వెళ్ళవేళలా దాసోహి కృతజ్ఞతలు తెలుపు వాళ్ళందరూ ఇంత మంచి కార్యక్రమం విజయవంతం చేసినందుకు ఆ హనుమంతుని ఎప్పటికీ వాళ్ళకు జీవన వాళ్ళ ఆరోగ్యం కానీ వ్యాపారం కానీ అన్నీ వాళ్ళకు మంచి ఉండాలని కోరుకుంటున్నాము మా వైద్య ఈ కార్యక్రమం కానీ మీ అందరం అలచి రావాలని మా విజయవంతం చేయాలని అనుకున్నాము అసలు ఈ విధంగా మించలేదు రోజు ఈ కార్యక్రమం చేసి ఇంత మంచి భక్తులు వచ్చి ఇంత మంచిగా జరిగితేనే అసలు అనుకోలేదు ఈ విధంగా ప్రతి సంవత్సరం చేసుకోవాలి ప్రతి నెల ప్రతి మంగళవారం ప్రతి శనివారం కూడా చేయాలి మా వరకోరిక మా వైన కోరిక మీకు వెళ్ళి అందరం చేయసుకోవాలి వెన్నమ్మ గారితలు వాతావరణాన్ని పట్టణంలో బాగా పెంద చూస్తున్నారు దీనిలో రావడం హనుమాన్ చాలిస్ హనుమాన్ చాలిసా చదవడం ఎంతో హ్యాపీగా ఉంది మానసిక ఒత్తిళ్ళు శారీరక ఒత్తిళ్ళు దీనివల్ల దూరం అవుతాయి మానసిక ప్రశాంతత మనం తగ్గడుతాము పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది హిందూ ధర్మాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము సనాతన ధర్మాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేపట్టాలి జై హింద్ జై హిందూ